నానా,
నానా, నువ్వు ఆగమంటే అందరూ ఆగుతున్నారు, నీకు అందరూ దండం పెడుతున్నారు. ఎందుకని నానా?
నేను పోలీస్ని కాబట్టి.
పోలీస్ అంటే ఏంటి నానా?
నీకు రామాయణం తెలుసా? రావణాసురుడు సీతనెత్తుకెళ్ళినప్పుడు రాముడు హనుమంతుడికి కంప్లైంట్ ఇచ్చాడు. హనుమంతుడు ఇన్వెస్టిగేషన్ చేసి సీత లంకలో ఉందని కనిపెట్టి రాముడి పర్సనల్ సెక్యూరిటీ గార్డ్ గా లంకకు వెళ్లి అక్కడున్న చెత్త వెధవలందర్నీ తన తోకతో లాఠీ చార్జ్ చేసి సీతారాముల్ని కలిపాడు. ఆ తర్వాత వాళ్లతో వెళ్లిపోయాడు. హనుమంతుడు చేసిన ఆ డ్యూటీ ఇప్పుడు మనకిచ్చారు.
పోలీస్ అంటే హనుమంతుడు అన్నమాట.
అవునాన్నా, ప్రపంచానికే పోలీస్. జై వీర హనుమాన్.
అంకుల్, జరగండి.
చిన్న చిన్న పిల్లలు, ఎంతో జీవితాన్ని చూడాల్సిన పసిపాపలు ముక్కలు ముక్కలైపోతున్నారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్ దేశాలు. కానీ వాళ్ళ ప్రజల చేతుల్లో A K forty sevens, missiles, bombs. వాళ్ళని వాళ్లే చంపుకుంటున్నారు. మళ్ళీ వాటిని ఇక్కడ అమ్ముతున్నారు. చదువులంటూ అంటూ ఎంట్రన్స్లంటూ, ఆ తర్వాత ఉద్యోగాల వేట, ఆఫీసులో అమ్మాయిల వేధింపులు, రుణాలు, రాజకీయాలు, ఇవన్నిటికీ విసిగి విసిగి వారానికి ఒక్కరోజు ఒక్క పూట పెళ్ళాం పిల్లలతో బయటకొస్తే ఢామ్! మరి మనమేం చేస్తున్నాం? పోలీసులంటే బాంబు పేలాక శవాల్ని లెక్క పెట్టడానికో విక్టిమ్స్ ని హాస్పిటల్లో చేర్చడానికేనా? నా Hindu, Muslim, Christian, Sikh, Reddy, Kamma, Kapu, Brahmin, ఏ కులమైనా ఏ మతమైనా కష్టం వచ్చినప్పుడు తలుచుకునేది ఈ నక్షత్రాన్నే. నేల మీద నడిచే నక్షత్రం పోలీస్ అంటే. అందుకే ఈ డేగా team, no arrest, no F I Rs, no interrogations. వాడు గన్లో బుల్లెట్ పెట్టే లోగా వాడు ఎక్కడున్న ఎతికి బయటికి తీసుకొచ్చి ఇక్కడ గన్ పెట్టి పాప్! గన్ను కొనడమో అమ్మడమో కాదు, చూడ్డానికి కూడా ఉచ్చ పోసుకోవాలి ఒక్కొక్క నా కొడుకు. Yeah, thank you. Alexander ఎక్కడ?
బాబాయ్, Outers and porambokes are not allowed.
అంటే నేను అనేది ఈసారి ఎలాగో పాస్ అయిపోతా కదా, ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు బాబాయ్?
ఎస్ఐ జాబ్ కి త్రీ అటెంప్ట్స్, అందులో two already failed by you.
English బాబాయ్ దెబ్బ కొట్టేసింది.
Somebody from London will come and write for you.
బాబాయ్, మన దేశాన్ని అణగబెట్టిన బ్రిటిష్ వాడు వదిలిపోయిన ఇంగ్లీష్ మన దేశాన్ని కాపాడే పోలీసుడికి ఎందుకు బాబాయ్? అసలు మన పోలీసోడికి కావాల్సింది ఇంగ్లీషా నిజాయితీయా? అసలు మన పోలీసోడికి కావాల్సింది ఇంగ్లీషా పట్టుదల? అసలు మన పోలీసోడికి కావాల్సింది ఇంగ్లీషా సాహసమా?
పోలీస్ వర్డ్ ఇంగ్లీష్ రా బ్లడీ ఫూల్.
చిచి, అది కూడా ఇంగ్లీష్ దరిద్రమేనా? సరే, రక్షక భటుడు అంటే ఆంజనేయ స్వామి. చూడు, నేను సబ్ ఇన్స్పెక్టర్ గా సెలెక్ట్ అయి మనందరూ తలెత్తుకునేలా ఒక గొప్ప పని చేయకపోతే నా పేరు రామారావే కాదు.
బ్లడీ ఫూల్. పాపం your mom, she's running a tea shop in before the police station. Go give her a helping hand.
వాళ్ళ ముత్తాత స్వాతంత్రం ముందు హోంగార్డు, వాళ్ళ తాత స్వాతంత్రం తర్వాత కానిస్టేబుల్, వాళ్ళ నాన్నగారు మన పోలీస్ స్టేషన్ లోనే హెడ్ కానిస్టేబుల్. ఆ రకంగా చూస్తే నా కొడుకు ఎస్ఐ అవ్వాలి కదా.
ఇప్పటికే రెండు సార్లు ఫెయిల్ అయ్యాడు, ఈసారి తప్పకుండా ఫెయిల్ అవుతాడు.
నీది నోరా తాడి మట్టారా? ఎలుగుబట్టిలా ఉండి నువ్వే కానిస్టేబుల్ అయ్యో, నా కొడుకు ఎస్ఐ అవ్వలేడా? నువ్వు డబుల్ తీరా.
యూనిఫామ్ వేసుకున్న పోలీసు వాడిని తిట్టడం చట్టరీత్యా నేరమే.
అలా చెప్పరా బాబు మీ అమ్మకి. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పొద్దున పొరపాటున ఎస్ఐ అయినామనుకో, మా పని గోవిందా గోవిందా. అవుతాడు.
వెళ్ళు బాబాయ్, రోజు ఎవరో ఒకరికి మన ఫ్యామిలీ చరిత్ర చెప్పకపోతే నీకు నిద్ర పట్టదే. సార్, సార్.
సార్కు నాలుగు టీ.
అమ్మా అమ్మా, అర్జెంట్ ఇన్స్పెక్టర్ గారికి టీ.
ఒరే ఒరే, నువ్వు ఇలా టీలు మోసుకెళ్ళడం నాకు అసలు నచ్చట్లేదురా. నువ్వు ఎస్ఐ యూనిఫామ్ వేసుకుని దర్జాగా లోపలికి వెళ్ళాలి. ఒరే ఓబ్లేసి రారా.
ఏంటమ్మా, అది నాన్న పనిచేసిన స్టేషనే. నానేమన్నాడు? పోలీసులంటే ఆంజనేయ స్వామి అన్నాడు. మనం ఇన్స్పెక్టర్ అయ్యేదాకా ఆంజనేయ స్వామికి సేవ చేసుకుంటాం, పుణ్యమే అమ్మా.
నువ్వు బంగారురా.
బాగున్నావు మావయ్య? గుడ్ మార్నింగ్ బాబాయ్.
ఏ కేసు పెట్టాలో మాకు తెలుసు. ఇది four one five.
Four one six బాబాయ్.
ఫోర్ వన్ ఫైవ్ రా.
ఫోర్ వన్ ఫైవ్ అంటే డైరెక్ట్ గా మోసం చేయడం. ఫోర్ వన్ సిక్స్ అనుకోండి, ఎదుటి వాడి పేరు వాడి మోసం చేయడం. ఏంటక్క, పెళ్లి రోజు కూడా లీవ్ లేదని ఫీల్ అవుతున్నావా?
అవునరా.
మన పోలీసు వాళ్ళకి హాలిడేస్ ఉంటే జనాలకి హ్యాపీ డేస్ ఎలా ఉంటాయక్క?
బాగా చెప్పావు తమ్ముడు.
సిఐ గారికి ఒక ఐదు, ఎస్ఐ గారికి ఒక మూడు, నాకు ఒక
ఆ బైక్ అమ్మితే పదిహేను వేలు కూడా రావు సార్.
కాస్త జాగ్రత్త బాబాయ్, ఈ మధ్యన అసలే మీడియా వాళ్ళు, ఏసీపీ వాళ్ళు ఎక్కడెక్కడో కెమెరాలు పెట్టి మరీ పట్టుకుంటారు.
నేను ఊరికే రా.
ఇది మీ బాస్ పనేనా?
లేదన్నా, ఈ మధ్య బైకులు దొంగతనం చేయట్లేదు, సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నా.
అయితే ఆ పీటర్ గారి పనే.
కరెక్ట్.
మీ ఫ్రెండ్ పీటర్ గారిని పట్టుకొస్తే ఆయన బైక్ కూడా వచ్చేస్తా.
ఇవన్నీ బాగా తెలుసురా నీకు.
ఏదో చిన్న కుర్రాడు పాపం అని పనిలో పెట్టుకున్నాం సార్.
ఇంతకు ముందు కూడా మా ఇంట్లో చాలా సార్లు డబ్బులు పోయాయి సార్. చెప్పరా?
అవును సార్, అమ్మ ఇచ్చిన డబ్బులు నేను స్నానానికి వెళ్తూ కరెక్ట్ గా నా గైడ్ లో forty five forty six page మొదలు పెట్టాను సార్. ప్రియుడు అక్కడ ఉన్నాడు సార్.
ఈ బుక్ లో page number forty five forty six ఎక్కడ ఉందో చూపి.
నీ కూడా ఏంట్రా మధ్య మధ్యలో?
సార్, ఈ అబ్బాయి అబద్ధం చెప్తున్నాడు సార్.
మా అబ్బాయి అబద్ధం చెప్పడం ఏంటి సార్?
మొత్తం ఇప్పుడే తేలిపోద్ది, ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి, నువ్వు చూపించరా.
ఇది ఆ పుస్తకం కాదు, ఇది వేరే పుస్తకం.
అది వేరే బుక్ అంటారా పాపం.
ప్రపంచంలో ఏ పుస్తకంలో అయినా సరే ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ పక్క పక్కన ఉండవు సార్, ఒక పేజీకి ఇటు అటు ఉంటాయి.
అవునా?
మా అబ్బాయి దొంగతనం చేయడం సార్?
చూడన్నా, చేసిన తప్పు ఒప్పుకున్నాం అనుకో అది పశ్చాత్తాపం అవుతుంది. అదే మేం పట్టుకున్నాం అనుకో, దొంగతనం చేసినందుకు, చేసిన దొంగతనం ఇంకోటి మీద నెట్టినందుకు, అతి తెలివైన మా సీఐ గారికి అబద్ధం చెప్పినందుకు రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడుతుంది. చెప్పు.
తీసానన్నా.
ముందు పిల్లల్ని సరిగా పెంచడం నేర్చుకోండి, ఆ తర్వాత వచ్చి కంప్లైంట్ ఇద్దరు.
Sorry sir, Okay sir.
time waste చేస్తారు. వెళ్ళండి. Ramarao
sir చెప్పండి సార్.
నువ్వు ఇంక ఎస్ఐ అయిపోవచ్చురా. నా శిష్యరికంలో చాకులా తయారయ్యవనుకో.
Thanks sir.
అవును, ఈ forty five forty six pages ప్రతి పుస్తకంలో అలాగే ఉంటాయా?
అదేంటి సార్, మీకు తెలీదా సార్?
అంటే మేము చదువుకునేటప్పుడు మా పుస్తకాల్లో నంబర్లు ప్రింట్ చేసేవాళ్ళు కాదులే. సెల్యూట్ టీ బడి పట్టరా.
సార్. Okay sir.
వెళ్ళు.
చిచి, చూడమ్మా, ఒక్కరు కూడా డ్యూటీ సరిగ్గా చేయట్లేదే. అసలు పోలీస్ అంటే ఎలా ఉండాలి?
ఏమైందిరా?
ఇదిగోరా, అయినా ఇంకెన్నాళ్ళే, రెండే రెండు నెలలు నేను ఎస్ఐ అయ్యాక చూపిస్తా. ఒక్క తప్పుడు కేసు ఉండదు, ఒక్క కేసు పెండింగ్ ఉండదు. దడదడలాడి చేస్తా స్టేషన్ మొత్తాన్ని. సార్ అమ్మా, ఇన్స్పెక్టర్ గారు టీ ఇవ్వాలి ఇవ్వే.
ఆహా
అబ్బా
ఆహా వన్ టూ త్రీ ఫోర్ high లాయిరే లాయిరే లబ్బరు బొమ్మ, బేసు చూస్తే బెల్లం దిమ్మ, దీన్ని ఊపే గంజాయి దమ్మ, రేసు గుర్రం జేజమ్మ.
మధ్యలో ఎందుకు పడతారా? బర్రె గొంతేసుకొని దున్నేనుగులా ఉన్నా మ్యూజిక్ డైరెక్టర్ పాడుతున్నాడు కదా, ఎవరు పాడతాడు సార్?
రేయ్, నువ్వు ఎవరిని అంటున్నావు నాకు అర్థమైంది.
మాస్టర్ వీడు.
ఏదో ఈ సాంగ్ లో డాన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కాస్ట్యూమ్స్ డిస్కస్ చేద్దామని ఇక్కడ పిలిపించా. కాస్ట్యూమర్ కాస్ట్యూమర్ లో ఉంది, క్రియేటివ్ డిస్కషన్స్ లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి.
అలాగే అలాగే.
మీరు పాడండి తమ్ముడు.
దీని ఒళ్ళు చూస్తే పల్లి పట్టిరో,
పల్లి పట్టిరు.
ఆ సభ్య చెప్పి ఎంతసేపు అవుతుందిరా?
తిండి తిండి వస్తుందిరా, లంచ్ టైం తిండి వస్తుంది. పంది లెక్క తిందు నువ్వే తిందు. సభ్య చెప్పారా మాస్టర్ కి? మాస్టర్ ఎద్దు ఓకేనా? బీఫ్ చికెన్ బీఫ్ వద్దా మాస్టర్?
చికెన్ రా, చికెన్ చికెన్ రే, నిన్ను తింటా, నిన్ను తింటా, నెక్స్ట్ నిన్ను తింటా.
అలా చికెన్ అంటే తెచ్చండి.
తమ్ముడు మీరు పాడండి.
దీని ఒళ్ళు చూస్తే పల్లి పట్టిరో,
అదే
దీని కళ్ళు చూస్తే సారా పట్టిరో.
సూపర్ తమ్ముడు, సూపర్ సార్, అదిరిపోయింది పాట.
ఆడేదో సార్ పట్టించుకోకండి.
మనం హిట్ కొడుతున్నాం. ఈ పాటకు మనం ఏం చేద్దాం అంటే స్పెయిన్ వెళ్ళి ఒక సెట్.
మాస్టర్ మాటి మాటికి పెయిన్ అనకండి, ప్రొడ్యూసర్ గారికి పెయిన్ వస్తుంది.
అంటే నేను స్పెయిన్ అని ఎందుకన్నానంటే హైదరాబాద్ లో చేయకపోవడానికి రెండు రీజన్స్ అండి. ఒకటి, ఇక్కడ స్ట్రీట్స్ చాలా అగ్లీగా ఉంటాయి. రెండు, ఇక్కడ ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ బాంబులు వేస్తా ఉంటారు. సో రిస్క్ ఉంది కాబట్టి అందుకనే అన్నాను. పోన్లేండి, మనం ఇలాంటి ఓ సెటప్ ని ఆర్ఎఫ్సి లో ప్లాన్ చేద్దాం. పని పాట లేకుండా రోడ్డు మీద పొరంబొగ్గుల్లా తిరిగే వాళ్ళు మన ఇండియాలో ఎక్కువ మంది ఉన్నారు కదండి. అలాంటి ఓ సెటప్ లో మల్టీ కలర్ కాస్ట్యూమ్స్ తోటి ఒక పదిహేను వందల మంది,
పదిహేను వందల పదిహేను వందల
ఒక ఐదు వందల మంది తోటి మల్టీ కలర్ కాస్ట్యూమ్స్ వేసి ఒక సెటప్ క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఆ సెటప్ మధ్యలోకి ఒక గోల్డ్ కార్.
పోరంబోకులు అందరూ ఆ కారులోంచి ఎవరు దిగుతారా ఎవరు దిగుతారా అని ఎదురు చూస్తున్నారు. ఆ కార్ డోర్ మీద ఒక హాట్ హ్యాండ్, కింద ఒక కాలు, పిచ్చెక్కిపోతున్నారు.
దాని తర్వాత టై.
పిచ్చెక్కిపోతున్నారు. ఆ బేసిక్ మనం క్లోజ్ పెడతాం సార్. ఆ బేస్ ఊగుతా ఉంటది, ఊగుతా ఉంటది. మన కెమెరా అలా క్లోజ్కి వెళ్తా ఉంటది. టింగ్ టింగ్.